హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి చాలా స్పెషల్గా ఉండబోతుందండి. తప్పకుండా ఎండ్ వరకు చూడండి. నేను వీడియో ఈ వీడియో వచ్చి పార్ట్ వన్ అండ్ పార్ట్ టూగా పెడతాను, ఎందుకంటే ఇది త్రీ డేస్ ట్రిప్ అండి. సో ఆ త్రీ డేస్ మొత్తం ఒకే వ్లాగ్లో పెట్టలేను కదా, సో టూ పార్ట్స్గా పెడతాను. ఈరోజు మా జర్నీ వచ్చేసి Kurupam టు Rayagada. ఇలా పచ్చని కొండల మధ్యనే సాగిందండి. వీడియో మొత్తం మీకు ఇలా పచ్చని కొండలు, ఈ పచ్చని వాతావరణమే కనిపిస్తుంది. రోడ్స్ చాలా చిన్నగా ఉన్నా సరే ఆ వ్యూ పాయింట్స్ ఉన్నాయి చూశారు, అవి మాత్రం హైలైట్ అండి. అసలు నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, ఇలా మధ్య మధ్యలో చిన్న చిన్న పిల్లవాగులు, ఎందుకంటే ఇది క్రాప్ టైం కదా, సరిగ్గా మంచిగా కనిపించిందండి. మొత్తం పొలాలు అన్నీ కూడా పచ్చగా పచ్చని వాతావరణం కనిపించింది. ఆ స్కై చూసారా అసలు బ్యాక్ డ్రాప్ లాగా భలే ఉంది కదా. మనం సీనరీస్లో అవి చూస్తూ ఉంటాం కదా, మీకు అలా అనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రోడ్స్ మాత్రం హైలైట్ ఉంటాయండి ఒడిస్సావి, నాకు చాలా బాగా నచ్చుతాయి. ప్రెజెంట్ ఇక్కడ కనిపిస్తున్నది అయితే ఆంధ్రానే. మేము లాస్ట్ విలేజ్ ఎలా అంటే సందుబడి, సందుబడి లాస్ట్ విలేజ్. అది మనకు ఆంధ్రాకి ఒరిస్సాకి ఆనుకొని ఉంటుంది. సో ఇదండి మా ఫుల్ వీడియో, బా ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మేము ఎందుకు వెళ్తున్నామంటే జేకేలో చాలా మంచి ఈవెంట్ అవుతుంది దసరాది. సో దానికోసమని మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మేము అసలు ఎప్పుడూ వెళ్ళమండి పాపం, ఎందుకంటే లాంగ్ కదా, అందరికీ లీవ్స్ ఉండవు. సో మేము ఎప్పుడూ సరిగ్గా వెళ్ళేదే లేదు. లాస్ట్ టైం ఒక పెళ్ళికి వెళ్ళాను, తర్వాత మళ్ళీ ఇదే వెళ్ళడం. మేము ఇంకా ఒరిస్సా అయితే ఎంటర్ అయిపోయామండి. చూసారు కదా, welcome you అని చెప్పి పెట్టారు బోర్డు. అక్కడ కనిపిస్తున్నాయా వాటర్ ట్యాంక్స్? మెయిన్గా నాకు ఇక్కడ నచ్చేవి ఏంటంటే వాటర్ ట్యాంక్స్ కలర్ కలర్ఫుల్గా కనిపిస్తాయండి. అండ్ బస్ స్టాప్లు కూడాను ఆ టైల్స్ వేసి నీట్గా ఉన్నాయండి. మంచి ఒక టెంపుల్ మోడల్లో టైల్స్ వేసి చాలా నీట్గా ఉన్నాయి. ఇదే లాస్ట్ విలేజ్ సందుబడి అని. కన్నమ్మని వాళ్ళ డాడీకి ఇలాగా బా బేబీ క్యారియర్ మేమైతే పట్టుకున్నాము, ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి నేను అంతసేపు పాపని హ్యాండిల్ చేయలేను. వాళ్ళ డాడీ దగ్గర అయితే చక్కగా హాయిగా పడుకుని పోతుంది కదా అని చెప్పి వాళ్ళ డాడీ దగ్గరే ఉంచేసాను. ఈ కొండ దిగిపోతే ఇంకా ఒరిస్సా వచ్చేసినట్టేనండి. వ్యూ చూసారా? నాకు కొంచెం అంతగా వ్లాగింగ్ ఇంకా అలవాటు లేదు కాబట్టి నేను అన్నీ ఎక్కడ ఏది చూపించాలో అది క్యాప్చర్ చేయలేకపోయాను. బట్ తీసినంత వరకు అయితే బాగానే తీసానని నేను అనుకుంటున్నాను. ఎలా వ్లాగింగ్ చేస్తున్నానో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయండి. ఊరికి మాత్రం పెద్ద పెద్ద వాటర్ ట్యాంక్స్ అండి. ఊరు కనిపించకపోయినా వాటర్ ట్యాంక్స్ మాత్రం కనిపిస్తాయి. అమ్మ వాళ్ళ ఊరు దగ్గరలో కూడా ఒరిస్సా బార్డర్ ఉంది. ఆ ఒరిస్సా ఆ ఊర్లో కూడాను వాటర్ ట్యాంక్ అలానే ఉంటుంది. నేను మా వారితో అదే చెప్తున్నా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఒరిస్సాలో ఏమో ఏవి ఎలా ఉంటాయో తెలియదు కానీ వాటర్ ట్యాంక్స్ మాత్రం హైలైట్ అవుతాయండి అని చెప్పి. ఇక్కడైతే ప్రహరీ గోడ వేస్తున్నారు. మరి కొండ చర్యలు విరిగిపడినప్పుడు ఇబ్బంది కదా. సగం వరకు వేశారు, సగం వరకు ఇంకా వేయలేదు.
సో ఇక్కడ ఏంటంటే దసరా వచ్చేసి మనం దసరా కన్నా ముందు నైన్ డేస్ చేస్తాం కదా, వీళ్ళు దసరా స్టార్ట్ అయిన త్రీ డేస్ నుండి నవరాత్రులు స్టార్ట్ చేస్తారండి. మా అంటే నాకు తెలీదు, మా సిస్టర్ అయితే అలా చెప్పారు. ఆ త్రీ డేస్ స్టార్ట్ చేసిన తర్వాత దసరా మరుసటి మరుసటి బుధవారం వస్తుంది. ఆ బుధవారాన్ని అయితే బుధవారం అయితే అనుపుతారు. ఇలా ఎక్కడ చూసినా నాకు నచ్చింది ఏంటంటే చిన్న చిన్న పిల్లవాగులు ఉన్నా సరే వాటికి మాత్రం బ్రిడ్జెస్ అయితే వేసేసారు. మధ్యలో కాసేపు ఆగి కన్నమ్మకి ఇలా ఫోటో కొంచెం ఫోటోషూట్ అయి చేసాము. ఎక్కువసేపు జర్నీ కదా, హాయ్ చెప్పంటే ఆ నిద్ర మధ్యలో కూడా హాయ్ అని చెప్తుంది. తనైతే అసలు చాలా ఎంజాయ్ చేస్తుందండి జర్నీస్ని. మీ పిల్లలు కూడా అంతేనా? ఒకవేళ ఇలానే ఉంటే కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయండి. సో ఇదండి మా జర్నీ ఇలాగా సాగిపోతుంది. అంటే నాకు ఎక్కువగా మాట్లాడడానికి ఏమీ లేదు, కానీ మీకు అంతా ఆ పచ్చని వాతావరణం చూపించడానికనే ఈ వీడియో అంతా పెడుతున్నాను. మనకు అక్కడ హి ఆ ఒడియా బోర్డ్స్ ఏమీ అర్థం కావు కదా, మనకు ఆ లాంగ్వేజ్ రాదు. సో అక్కడ కొల్నార్ అని కనిపిస్తుంది కదా, కొల్నార్ దగ్గరలోనే ఇంకా ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉన్నట్టున్నాము. ఇక్కడ స్టోన్ క్రషర్ ఒకటి ఉందండి. ఆ మెయిన్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అయితే బాగుంది అనిపించింది ఈ రాయగడ నుంచి ఇటువైపు ఉన్న వాళ్ళకి. మేబీ ఇంకా కొండల్లో ఉన్న వాళ్ళకి ఏమో తెలియదు, కానీ ప్రతి దగ్గర కూడాను మష్రూమ్ యూనిట్స్ అవ్వని, బ్రిక్స్ యూనిట్స్ అవ్వని, అండ్ జేకే పేపర్ మిల్ ఉంది. వాళ్ళందరికీ కూడాను ఎంప్లాయ్మెంట్ అనేది ఎవ్వరూ ఖాళీగా ఉండట్లేదండి. అందరు కూడాను ఏదో ఒక కంపెనీలో అయితే జాబ్స్ చేసుకుంటున్నారు. అక్కడ main pillar of the Rayagada అంటే జేకే పేపర్ మిల్ అండి. అందరూ మ్యాక్సిమం అక్కడే వర్క్ చేసుకుంటారు, ఎంతో కొంత సంపాదించుకుంటారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అండి, ఒడిస్సాలోని. ఇది నాకు పెద్ద కాలేజ్గా అనిపించింది, చాలా ఏకర్స్లో ఉంది. అండ్ పక్కనే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉందండి, సేమ్ ఆ మిట్స్ అనే పేరుతోనే. ఇంకా మధ్య మధ్యలో అందులో టెంపుల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. మన సైడ్ కూడా కాలేజెస్లో టెంపుల్స్ ఉంటాయి అక్కడక్కడ. సో ఇక్కడ చూసారా, ఇది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అండి. మరి ఏం ఏం తయారు చేస్తారు ఏంటో అనేది మనకు తెలియదు కానీ, సో ఇదైతే చూసారా అక్కడ మిట్స్ mega food food park limited limited అని ఉంది. మరి ఏంటో మనకు తెలీదు. అక్కడ ఎక్కడ చూసినా కన్నమ్మకి దేవుళ్ళే కనిపిస్తున్నారండి. ఇంకా దేవుళ్ళు మొక్కుతూ మేమైతే ఇంటికి వచ్చేసాం. మా తమ్ముడాలు త్రీ డేస్ బిఫోర్ వెళ్ళిపోయి అందరూ మా కోసం వెయిటింగ్. సో ఇంకా కన్నమ్మ మేము వెళ్ళగానే అందరితో బాగా మింగిల్ అయిపోయిందండి. అక్కడ పిల్లలు ఉన్నారు ఆల్రెడీ, మా పిల్లలతో కలిసిపోయింది. అండ్ మా తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నారు కదా. అండ్ ఇక్కడ చూసారా ఒక దేవుడు ఇలాగా మధ్యలో ఇంటి మధ్యలో పెట్టారండి. నాకు బాగా నచ్చింది. మీకు పత్తివి మందారం అని చెప్పాను కదా, వీడియో చేసి పెట్టాను, అదిగోండి. అవి వైట్ కలర్లో ఉండి పింకిష్లోకి మారాయి. మేము వెళ్ళగానే ఇంక ఇలా ఇక్కడ మా బ్రదర్ వచ్చేసి ఫుడ్ అయితే మా కోసం ప్రిపేర్ చేసేసారు. పాపం మా తమ్ముడాలు ఉన్న మూడు రోజులు కూడా బిర్యానీ చికెన్ బిర్యానీ చికెన్ ఇలానే ఉండారంట. మేము అంటే ఎప్పుడు వెళ్ళమండి, ఏదో ఒక ఇది ఈసారి కుదిరిపోయి వెళ్ళిపోయాము. దూరం అని చెప్పి మేము పెద్దగా వెళ్ళడానికి అంటే ఎప్పుడు ఆ టైం కుదరలేదు. ఇంకా మా పెద్దమ్ముడితో ఇంకా తన దగ్గర కూర్చుండిపోయింది. దేవుడి రూము మేము వెళ్ళినప్పటికీ కూడా ఒంటి గంట అయింది, అయినా ఇంకా దీపం అలానే వెలుగుతూ వచ్చింది. ఒకసారి దేవుడిని మొక్కుకొని, ఎందుకంటే అక్కడ రాయగడ మజ్జిగౌరమ్మ అని చెప్తారు కదండి, సో ఆ తల్లిని మొక్కుకొని అందరూ అదే కుల దేవతగా భావిస్తారు. ఇంకా కన్నమ్మ అయితే మా మా తమ్ముడు వాళ్ళతో చాలా బాగా ఎంజాయ్ చేసింది. చాలా డేస్ తర్వాత చూసింది, పాపం వాళ్ళ మీద దీవైపోయినట్టుంది. అయితే మేము వెళ్ళింది కొండల మధ్యలో నుండి కదా, పాపం ఆ పాపం కాదు, మా అత్తయ్య మా అయ్య వాళ్ళకి ఏమీ తీసుకొని వెళ్ళలేదు. అండ్ మా మా కో సిస్టర్ కూడా ప్రెగ్నెంట్తో ఉందంట. పాపం నాకు తెలీదు అలా ప్రెగ్నెంట్తో ఉందని చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని, ఫ్రూట్స్ అయితే తీసుకొని మళ్ళీ వెళ్ళి అంతా ఫ్రెష్ అయిపోయి లంచ్ అవి చేసి ఇంకా మేము అక్కడ దగ్గరలో ఉన్న వ్యూ పాయింట్కి అయితే చూడడానికి వెళ్ళామండి. ఇప్పుడు మా వాళ్ళు అయితే చిన్నగా చిల్ అవుతున్నారు, మరి ఎక్కడైనా ఉన్నదే కదా. సో ఈ విధంగా అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఉన్న వన్ డే కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. త్రీ డేస్ ట్రిప్ అన్నాను కదా, Kurupam to Rayagada, sorry Kurupam to Rayagada, Rayagada to Parvathipuram అండి. పార్వతీపురం టు మా అమ్మ వాళ్ళ ఇంటికి బాగా లంచ్ అది చేసి ఇంకా మేము view point and Jwala bridge చూడడానికి అయితే మేము మూవ్ అయ్యామండి. కన్నమ్మను కూడా ఇంకా వదిలేది లేదు కదా, కన్నమ్మ ఎక్కడికి వెళ్ళినా మాతో ఉండాల్సిందే. అంత డేరింగ్గానే తిప్పుతాం మేము, అసలు భయపడం. మా ఇంట్లో తిడుతుంటారు కానీ మమ్మల్ని అంటే కన్నమ్మ అంత సేఫ్ జోన్గా ఉంచుతుంది. ఎక్కడికి తీసుకెళ్ళినా తీసుకెళ్ళినా కూడా సిక్ అయిపోవడం ఇలాంటివి ఏవి ఉండవండి, చాలా మంచిగానే ఉంటుంది. ఇది మేము ముందు తెలియక పార్వతీపురం రూట్ వెళ్ళిపోయాము. చూసారా బ్రిడ్జెస్ అవి, ట్రైన్ బ్రిడ్జెస్ అవన్నీ. అండ్ ఎక్కడ చూసినా మా ట్రైబ్సే కనిపిస్తారండి. మా కువి లాంగ్వేజ్ లేదంటే ఒడియాలోనే మాట్లాడుతూ ఉంటారు. మాకు అది చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మేము జ్వాలా బ్రిడ్జ్కి వెళ్ళాము, అది కనిపిస్తుంది కదా. అయితే ఇక్కడ ఇంతకుముందు చాలామంది చనిపోయారంట, ఒక్కసారిగా వాటర్ ఫ్లో వచ్చి అదైతే క్లోజ్ చేస్తారు. మేము బయట నుండే చూసేసి ఇంకా వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాము. ఇది రాయగడ వ్యూ పాయింట్ అండి. నాగావళి ఏరు పెద్దగా ఉంటుంది, అది వచ్చి మన తోటపల్లి రిజర్వాయర్లో కలుస్తుందని నేను చూశాను గూగుల్ మ్యాప్లో. నాకు
ఇంకా రి ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికి నైట్ అయిపోయిందండి. సో నైట్ కూడా ఎంజాయ్ చేసాము. So wait for part two. మీకు ఆ వీడియో కూడా వెరీ సూన్ అప్లోడ్ చేస్తాను.